Telugu cinema స్థాయిని పెంచిన వారిలో దర్శక ధీరుడు రాజమౌళి పేరు మొదట చెప్పుకోవాలి. ఆయన ప్రతి సినిమాతో టాలీవుడ్ రేంజ్ను పెంచుతూ వచ్చారు. ట్రిపుల్ ఆర్లోని నాటు నాటు సాంగ్తో తెలుగు సినిమా ఆస్కార్ అందుకునేలా చేశారు. ఇక ఇప్పుడు SSMB29తో కనీసం మరో 2 అకాడమీ అవార్డులు వచ్చేలా చేయాలని ప్లాన్ చేస్తున్నారు జక్కన్న. దీంతో వేవ్స్ సమ్మిట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జక్కన్నపై ప్రశంసల జల్లు కురిపించారు. వేవ్స్ ఇండియా సమ్మిట్లో PM Narendra Modi Indian cinema దర్శకుల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ప్రధానమంత్రి మోదీ రాజమౌళితో పాటు మన భారతీయ దర్శకుల ప్రస్తావన తీసుకొచ్చారు. వారు తీస్తున్న సినిమాల వల్ల ప్రపంచ దేశాలకు మన సంస్కృతి తెలుస్తోందని అన్నారు. ముఖ్యంగా ఇందుకు కారణమైన రాజమౌళి ఇంకా ఇతర దర్శకులు అంటూ మోదీ చెప్పుకొచ్చారు. రాజమౌళి తీసిన triple R cinema గురించి మోదీ మాట్లాడారు. భారతీయ సినిమాలు వరల్డ్ ఆడియన్స్ ని ఎలా ఆకర్షిస్తున్నాయో మోదీ తెలియజేశారు. ట్రిపుల్ ఆర్ ఇతర భారతీయ సినిమాలు ప్రపంచ స్థాయి ప్రేక్షకులను మెప్పిస్తున్నాయని మోదీ అన్నారు. ఈ క్రమంలోనే రాజమౌళి సాధించిన విజయాల గురించి చెబుతూ ప్రశంసలు అందించారు. మోదీ స్పీచ్లో భారతీయ సినిమా విస్తరిస్తున్న విధానాన్ని గురించి చర్చించారు. తమ సినిమాల ద్వారా భారతీయ సంస్కృతి ప్రపంచానికి పరిచయం చేస్తున్నందుకు రాజమౌళి ఇంకా ఇతరులకు ధన్యవాదాలు తెలిపారు నరేంద్ర మోదీ. శతాబ్దంలో భారతీయ సినిమా కథలను వరల్డ్ వైడ్ గా వ్యాప్తి చేయడంలో విజయం సాధిస్తున్నారని అన్నారు. ఇక ట్రిపుల్ ఆర్ ఆస్కార్ సాధించడం ద్వారా కూడా వరల్డ్ సినీ లవర్స్ మన సినిమాలు ఎంతగా ఆదరిస్తున్నారో నిరూపించబడింది అన్నారు మోదీ. మొత్తానికి రాజమౌళి సాధిస్తున్న విజయాల గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పడం వేవ్స్ సమ్మిట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.